ఈరోజు ముచ్చట ఏందంటే మేము షాపింగ్కి అయితే పోయినాం. ఈ దాండియా షాపింగ్కి పోయినాం. అన్ని సొమ్ములు కొనుక్కోవడానికి అయితే వెళ్ళిపోయినాం. సొమ్ములు సోకు చేయాలంటే మరి ఆ మాత్రం కొత్త సొమ్ములు ఉండాలి కదా. మరి దాండియా అంటే ప్రత్యేకమాయే. అందుకు సొమ్ములు కొనుక్కోనికైతే నేను మా చెల్లె పోయినాం. పోయి నాకు నచ్చిన సొమ్ములు, ఆమెకు నచ్చిన సొమ్ములు అన్నీ కొనుక్కున్నాం. తట్టెడు బుట్టెడు కొనుక్కొని ఇక బయలుదేరిపోయినాం ఆడ నుంచి మదీనాకి. మదీనా పోయి మొత్తం గల్లీలు గల్లీలు అన్నీ తిరిగినాం. తిరిగి తిప్పి తిప్పి పిప్పి చేసిన మా చెల్లిని. అంటే అన్ని గల్లీలు తిప్పేసిన. మరి ఏ గల్లీకి పోయినా వీళ్ళు జనాలు, ఏ గల్లీలో చూసినా తన ఫ్యాన్స్. ఇక సరేలే, వాళ్ళు లేకపోతే మనం ఏడు ఉంటాం, మీరు లేకపోతే మేము ఏడు ఉంటాం అని అందరికీ ఫోటోలు ఇచ్చేసింది. మంచిగా మాట్లాడింది. లాస్ట్కి తిందామంటే తిననీకే తీరికలేదు మాకు. ఏం చేస్తాం, అయినా కానీ మీ తర్వాతనే మేము కదా అనుకొని వాళ్ళందరితో చూస్తున్నారా ఎట్లా ఫోటోలు దిగుతుందో. ఆగో ఆగో ఆంటీ చూడండి ఎట్లా హాయ్ చెప్తుంది. అది మా పరిస్థితి, గిట్ల అయింది కథ. ఇక మరి మీరు కూడా షాపింగ్ చేసిరా పండుగకి? ఏమేం చేస్తారు, ఎట్లెట్ల అవుతున్నాయి కథలన్నీ చెప్పేయరు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి.